హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మామిడికాయ తురుము పచ్చడి ఎలా పట్టుకోవాలో చూద్దాం రండి. దీనికి కావాల్సినవి మామిడికాయలు రెండు, ఉప్పు అరకప్పు, కారం అరకప్పు, పసుపు హాఫ్ టీ స్పూను, నూనె అరకప్పు, వెల్లుల్లి అరకప్పు, ఆవాలు త్రీ టేబుల్ స్పూన్లు, మెంతులు ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఎండుమిర్చి రెండు, కరివేపాకు రెండు రెమ్మలు. మామిడికాయలని శుభ్రంగా కడుక్కుని వాటిని ఈ విధంగా తొక్కలు తీసుకోవాలండి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో ఆవాలు, మెంతులు వేసి లైట్గా దోరగా వేగే వరకు వేపించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ కింద చేసుకోవాలి. తర్వాత మామిడికాయలు తీసుకుని ఈ విధంగా బాగా తురుముకోవాలండి. ఎలా తురుముకోవడం వల్ల మనం తినేటప్పుడు ఆ పల్పు కొంచెం పుల్ల పుల్లగా, కారం కారంగా తినడానికి చాలా బాగుంటుంది. ఈ సీజన్లో ఇలాంటి పళ్ళు బాగా దొరుకుతాయి కాబట్టి మీరు కూడా ఇలా ఇన్స్టెంట్ పచ్చళ్ళు ట్రై చేయండి. సో ఇలా తురిమిన పలుపుని ఒక గిన్నెలోకి తీసుకొని కారం, సాల్టు, మనం ఆడించుకున్న ఆవపిండి, మెంతిపిండి, అలాగే కొంచెం పసుపు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. యాక్చువల్లీ మనం నిలవ పచ్చళ్ళు ఎక్కువ పడతా ఉంటాం, కానీ ఇలా మనకు ఎప్పుడు మామిడి పళ్ళు దొరికినా ఇలా ఇన్స్టెంట్గా ఆవకాయ పచ్చళ్ళు పట్టుకుంటే చాలా టేస్ట్గా, రుచిగా ఉంటుంది. యాక్చువల్లీ మనకి ఇలా తాజా మామిడికాయలు దొరికినప్పుడల్లా ఇలాగ ట్రై చేయండి. తాలింపు కోసం ఒక గిన్నె తీసుకుని అందులో ఆయిల్ వేసుకొని ఇలా వెల్లుల్లిపాయలు కచ్చా పచ్చా కొట్టుకొని లైట్గా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. పొట్టు తీసిన వెల్లుల్లి అయితే ఇంకా బాగుంటుందండి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం వేయించి ఎండుమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని లైట్లో ఫ్లేమ్లో ఇలా వేయించుకోవాలండి. ఇంకా ఫైనల్గా కరివేపాకు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. వీటికి అన్నీ కూడా బాగా వేగిపోతాయండి. దీన్ని పొయ్యి మీద నుంచి దించేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ చల్లారే వరకు ఉంచి ఇంక ఈ మిశ్రమాన్ని మనం ముందుగా రెడీ చేసుకున్న పచ్చళ్ళలో వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేస్తే పచ్చడి టేస్ట్ కూడా మారుతుంది, అలాగే కారం కలర్ కూడా చేంజ్ అవుతుందండి. సో ఇట్లాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. యాక్చువల్లీ దీనికి నేను మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ వేసాను, కానీ మీరు ఉంటే పల్లీలు కానీ గానుగ నూనె కానీ వేసుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. అండి మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.